Hello friends, welcome to ELIP property. Friends, మన కొంపల్లి లొకేషన్కి నియర్ బైగా ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు 10 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work ఉన్న ఒక రీసేల్ డ్యూప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొంపల్లి సరౌండింగ్ లొకాలిటీలో మనకు గేటెడ్ కమ్యూనిటీలో రీసేల్ డ్యూప్లెక్స్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో with semi furnished interior wood work తోటి వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది 10 ఎకర్స్లో మనకు 90 విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఇందులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి East facing విల్లా అండి. ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 202 sq yards, 202 గజాలు. అండ్ మనకు విల్లాకి సంబంధించి మన గ్రీనరీ తోటి మొత్తం కవర్ అవ్వడం వల్ల సిమిలర్ విల్లాకి సంబంధించిన ఎలివేషన్ అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. అండ్ గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. సఫిషియెంట్గా మనకు 2 కార్ పార్కింగ్ తగ్గట్టుగా పార్కింగ్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది. ఇది ఆపోజిట్ విల్లా అండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి 40 feet CC road connectivity ఉంది. అండ్ విల్లాకి సంబంధించిన elevation, ground level parking area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ HMDA norms ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. ఇది HMDA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన total built area 2075 square feet అండి, 2075 స్క్వేర్ ఫీటు. మన మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే living area, TV unit provide చేశారు. విల్లా మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. కిచెన్కి సంబంధించిన space and semi furnished interior wood work condition మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. ఇది hand wash area, dining space అండి. విండోస్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అందువల్ల న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది గ్రౌండ్ లెవెల్ సంబంధించిన guest bedroom, split AC unit provide చేశారు. టూ సైడ్ మనకు విండో అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే 100% కవర్ చేశాను. వీడియో కంటిన్యూషన్లో మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను, బెడ్రూమ్స్, వాష్రూమ్స్ అన్ని కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామంటే స్టేర్స్ ద్వారా. అండ్ మనకు విల్లాలో ఇంటర్నల్గా ఎలివేటర్ అనేది అరేంజ్ చేసుకోవడానికి ప్రొవిజనల్ స్పేస్ అయితే ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన storage space, dressing unit available ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. దీని పక్కనే మనకు చూడండి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి లొకేట్ అయి ఉంది. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. దీని కూడా మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా కూడా స్పేషియస్గా ఉంది. Guest bedroom, children bedroom and master bedroom అండి మీకు ఎంతసేపు కవర్ చేసింది. నెక్స్ట్ మనకు ఫోర్త్ రూమ్ ఒకటి ఉంది. డ్రాయింగ్ రూమ్, మల్టీపర్పస్ రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి స్పేషియస్గా. అది విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఆ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. ఇది బాల్కనీ ఏరియా అండి, సిట్అవుట్ బాల్కనీ. మనకు విల్లా కమ్యూనిటీలో కంప్లీట్గా మన గ్రీనరీ బాగుంటుందండి. అండ్ ఇందులో అమ్యూనిటీస్ కింద మన Club house అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అందులో మనకు సూపర్ market ఉంది, pharmacy, gym facility, badminton court, saloon services ఉన్నాయండి. అండ్ Swimming pool అవైలబుల్ ఉంది, Park ఏరియా ఉంది, Children play area అనేది ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మన కొంపల్లి సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ కొంపల్లి లొకేషన్కి నియర్ బైగా గుండ్లపోచంపల్లి KandIakoya IT Park near బైగా ఉంటుంది. మెయిన్ ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. 10 acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఇది కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రీఫ్యాబ్ తోటి అడిషనల్గా రూమ్స్ అరేంజ్ చేసుకోవచ్చు, లేదా మనకు టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే మనకు సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకొని పవర్ కూడా జనరేట్ చేసుకోవచ్చు అండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.